Praise the Lord. పునరుద్ధానుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా శుభాభివందనాలు. బాగున్నారా? యేసయ్య మీ అందరినీ ఆశీర్వదించును గాక. అనుదిన వాత్సల్యత అను నేటి వాక్య ధ్యానాంశాన్ని ఉదయకాలం ధ్యానించుకుందాం రండి. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నుంచి ఆది కాండము 16వ అధ్యాయము 13వ వాక్య భాగాన్ని నేను చదువుతాను. వీలైతే బైబిల్ తెరిచి వాక్యాన్ని గమనించండి. అది చూచుచున్న దేవుడవు నీవే అను పేరు తనతో మాట్లాడిన యెహోవాకు పెట్టెను. ఎలయనగా నన్ను చూచిన వారిని నేను ఇక్కడ చూచితిని గదా అని అనుకునేను. యేసయ్యకి మహిమ కలుగును గాక. ప్రియమైన దేవుని పిల్లలారా, దైవ జనమా, చదవబడిన ఈ వాక్య భాగంలో నుంచి పరలోకమందున్న దేవుడు సూటిగా తేటగా నీతోనూ నీ కుటుంబంతోనూ నీ పిల్లలతోనూ ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డతో దేవుడు మాట్లాడుతున్న ఒక చక్కటి మాట ఏంటో తెలుసా? ఆయన ఎవరో తెలుసా? నిన్ను చూచుచున్న దేవుడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ రోజున చాలా మంది కన్నీళ్ళ మధ్యలో కాపురం చేస్తున్నారు, కలవరాల మధ్యలో కాపురం చేస్తున్నారు. ఎందుకయ్యా అని మనం ఆలోచిస్తే, అయ్యా నా ఇంటి నిండా బంధువులు ఉన్నారు, ఇటు చుట్టూ ఈ వీధిలో ఆ వీధిలో అందరూ చుట్టాలేనయ్యా, కండబలం ఎక్కువ, గుండె బలం ఎక్కువ, మాకు వంశావళులు ఎక్కువ, ఇంటి పేరటోళ్ళు ఎక్కువ అని రకరకాలుగా చెప్తూ ఉంటారు. కానీ కొన్ని పరిస్థితులు మన జీవితంలో తారుమారు అయిపోయినప్పుడు ఎవరు మనల్ని చూడడానికి రారు. ఏమండి, చాలామంది పరిస్థితి ఇప్పుడు అలానే ఉంది. ఎటు చూసినా బంధువులు ఉన్నారు, కానీ రోగం వచ్చి పడకలో ఉంటే చూడడానికి రాలేదు. ఏమండి, ఒక్కొక్కసారి కట్టుకున్న కడుపును పుట్టిన పిల్లలు కూడా చూడలేని పరిస్థితి. దిగులు పడొద్దమ్మా, దిగులు పడొద్దయ్యా, దేవుడు గొప్పవాడు. ఏమండి, అప్పుల్లో కూరుకుపోయే అనాలోచనలో ఇక మరణమే శరణం అనుకుంటున్న వారితో కూడా పరలోకమందున్న దేవుడు మాట్లాడతాడు. ఏమండి, ఇలాంటి పరిస్థితుల్లో నిన్ను ఎవరైనా చూచారా? ఇటువంటి పరిస్థితుల్లో నిన్ను ఎవరైనా పలకరించారా? రోగం వచ్చినప్పుడు చూసేవారు లేక, అప్పులు ఎక్కువైపోయి మరణమే శరణం అనుకుంటున్న వారిని చూచేవారు లేక, పిల్లలు ఎదిగారు కానీ ఇంకా నాకు వివాహాలు కావట్లేదు, కనీసం మా ఇంటికి ఒక పెద్దగా దిక్కు చూచేవారు లేరు, నిలబడేవారు లేరని కంగారు పడుతున్నావా? భయపడాల్సిన అవసరము లేదు. ఎందుకో తెలుసా? ఈ వాక్యం వింటున్న దైవజనమా, నేను ప్రకటిస్తున్న యేసు ప్రభు ఎవరో తెలుసా? అసలు మన దేవుడు ఎట్టివాడు, ఎట్టి కార్యాలు చేస్తాడు, ఎంతటి మహనీయుడో నువ్వు ఎప్పుడైనా గుర్తించావా? అది భయంకర ధ్వని కలిగిన ఎడారి. కొన్ని కారణాల వల్ల శారా హాగర్ను కొంచెం శ్రమ పెట్టినందువలన ఆ చిన్నవాడిని తీసుకొని వెళ్ళిపోయింది. ఎక్కడికి వెళ్ళాలో తెలియక వెళ్ళింది. గమ్యం తెలియని పరిస్థితి, దిక్కుచోచని పరిస్థితి. ఒకవేళ తెలుసో తప్పు చేశామో, తెలియక తప్పు చేశామో, మన జీవితాల్లో ఎన్నో ఒడిదుడుకులు కొన్ని పరిస్థితుల్లో ఎదురవుతూ ఉంటాయి. నేను ఏ తప్పు చేయలేదయ్యా, నేను అన్నిట్లో కరెక్ట్గా ఉన్నానయ్యా అంటూ ఉంటారు. మంచిదే, అంతకు మించిన సంతోషం ఏం లేదు. కానీ నరాలాడుతున్న నరుడైనా, మనిషిగా పుట్టిన మానవుడైనా ఖచ్చితంగా ఏదో ఒక విషయంలో బలహీన పడుతూ ఉంటారు. ఈ ఆగరు విషయంలో కూడా కొన్ని చిన్న చిన్న సమస్యలు ఎదురయ్యాయి. అక్కడ అది తాళలేక తట్టుకోలేక శారమ్మ వెలగొట్టేసింది. కానీ అరణ్యంలోకి వెళ్ళిపోయినాయి, నీళ్ళు అయిపోయినాయి, ఆహారం లేదు, పిల్లోడు గోపెట్టి ఏడుస్తున్నారు, ఎటు చూసినా నీళ్లు కనిపించట్లేదు, దయానికమైన స్థితి. అలాంటి పరిస్థితుల్లో ఏం చేయాలో ఆమెకు అర్థం కాలేదు. పిల్లోడు చూస్తుంటే గోరు పెట్టి గొగ్గోలు పెట్టి ఏడుస్తూనే ఉన్నారు. వీడు చావు నేను ఇక చూడలేను అనుకొని వాడిని తీసుకుని అలాగూ ఆ ముళ్ళ కంచెలో పడేసి, ఒకవేళ ఏమో కూడా చనిపోవాలనుకుందో ఏమో మనకు తెలియదు. ఏమండి, పరలోకమందున్న ఆకాశం వైపు అలాగూ చేతులు పైకెత్తి ఏడుస్తా ఉంది. ఈ రోజున నీ పరిస్థితి ఎలా ఉందో నాకు తెలియదు. కంగారులో ఉన్నావా? ఆదరణ లేకుండా ఉన్నావా? భయంకరమైన ఎడారిలో ఉన్నావా? ప్రేమించేవారు లేక కలవరపడుతున్నావా? చనిపోవాలి కుటుంబం అంతా నువ్వు అనుకుంటున్నావా? నో, అలాంటి పరిస్థితులు రానివ్వడాయన. విరిగి నలిగిన హృదయము కలిగి తప్పిదములు ఒప్పుకొని, ఏవండి, హాగరు ఒక్కసారిగా ఆకాశం వైపు చూస్తే పరలోకమందున్న దేవుడు హాగరు హాగరు భయపడకు అని దేవుడు స్వరంతో మాట్లాడాడు. అటు చూడు. వెంటనే అటు చూడగానే నీటి ఊట ఉబికి పొంగి పొర్లుతూ ఉండడం ఆ అరణ్యంలో ఆ ఎడారిలో కనిపించగా ఒక్కసారిగా దాహం తీర్చుకుంది. దాహాన్ని చిన్నోడికి తాపింది. వెంటనే నోటి నిండా నవ్వు, ఆమె హృదయంలో సంతోషం, ఆనందం. చూశారు కదూ, అబ్రహాము ఒకసారి కుడిభుజంగా లేడు, శారమ్మ విడిచిపెట్టేసింది, నా అన్నవారు విడిచిపెట్టేశారు, ఎవ్వరు లేరు. కానీ పరలోకమందున్న దేవుడు ఆమెను చూచాడు. మన దేవుడు చూచుచున్నవాడు, మన దేవుడు నిన్ను గమనిస్తున్నవాడు, మన దేవుడు నీ ఆర్తనాదాలను ఆలకించి నీ దగ్గరికి దిగివచ్చువాడై ఉన్నాడు. ఈ వాక్యం వింటున్న నీ జీవితంలో ఏ పరిస్థితుల్లో ఉన్నావో తెలియదు. దేవుని వైపు చేతులెత్తి ప్రభువా అని నువ్వు ఆయన వైపు చూడగలిగితే, ఆయన్ని పిలవగలిగితే 108 వేగంగా రాకపోవచ్చేమో, కానీ నా దేవుడు సెకండ్లో నీ దగ్గరకు వచ్చి నీ దాహాన్ని తీర్చి నిన్ను కాపాడి నీ కుటుంబాన్ని సాక్షిగా ఊరేగించునుగాక.
ఇలాంటి పరిస్థితులు ఒకవేళ నీవు ఉంటే భయపడొద్దమ్మా. హాగర్ని అంత మాత్రమే కాదు, ఆమె పెట్టింది యేసయ్యకి పేరు. అయ్యా, నువ్వు మోగ విగ్రహం ఏమో అనుకున్నా, మాట్లాడని వ్యక్తి ఏమో అనుకున్నాను, నువ్వు స్పందించవేమో అనుకున్నాను, కానీ నువ్వు చూచుచున్న దేవుడవి. వా, ఉదయకాలం నా దేవుడు నిన్ను చూస్తున్నాడు, నీ పిల్లలను చూస్తున్నాడు, నీ కష్టాన్ని చూస్తున్నాడు, నీ భారాన్ని చూస్తున్నాడు, నీ పరిస్థితులను చూస్తున్నాడు. నువ్వు ఏ వైపు వెళ్తున్నావో, ఏ మార్గంలోకి వెళ్తున్నావో, ఏ పరీక్షలో ఉన్నావో సమస్తము చూచుచున్న దేవుడు. హాగరు ఎలాగూ దేవుణ్ణి చూస్తున్నాడని గుర్తుపట్టి చెప్పిందో, ఆమెను ఆశీర్వదించి ఆమె గర్భంలో నుంచి చావు మరణం అనుకుంటున్న వాడి గర్భంలో నుంచి 12 మంది రాజులను పుట్టి ఈ రోజున దుబాయ్, మస్కట్, అరేబియా ఆ దేశాల్లో సిరి సంపదలు కలిగిన వ్యక్తులుగా ప్రభు చేశాడు. బిడ్లారా, ఈ రోజున నువ్వు బోరేస్తే నీళ్ళు వస్తాయి, ఇష్మాయేల్ బోరేస్తే పెట్రోల్ వస్తుంది. ఈ భూ సంబంధమైన ఆశీర్వాదాలు సమృద్ధిగా దేవుడు వారికి ఇచ్చాడు. ఈ వాక్యం విన్న తరువాత అయినా నీ మనస్సును మార్చుకొని ప్రభు వైపు తిరిగి ఏ కష్టమైన, ఖడ్గమైన, హింస అయిన, బాధ అయినా, అది అరణ్యమైన ప్రభు వైపు నువ్వు చూడగలిగితే సదాకాలం ప్రభు నిన్ను నీ కుటుంబాన్ని నడిపించి ప్రతి అవసరత మహిమలో తీర్చునుగాక. ఆమేన్. తలలు వంచండి, చిన్న ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, మహాపరిశుద్ధుడు అయిన దేవా, హాగరమ్మ గారు నీకు పేరు పెట్టిందయ్యా, నువ్వు చూచే దేవుడవని. ప్రజలను చూస్తున్నందుకు కృతజ్ఞతలు. చూడడమే కాదు, అవసరాలు అక్కరలు తీరుస్తావు. తీర్చి ఈ అవస్థలో పరిస్థితుల్లో ఉంటున్న ప్రజలను గమనించి కార్యాలు చేయమని యేసునామాన్ని అడిగి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. Thank you. God bless you. దేవుడు మీ అందరినీ ఆశీర్వదించునుగాక. ఆమేన్. దైవజనమా, ఈ దైవ వర్తమానాలు వింటున్నారు కదూ, అనేకులకు షేర్ చేయండి, తెలియపరచండి. ఏదైనా సమస్య ఉంటే కామెంట్ రూపంలో మాకు చెప్పండి, మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.